నేను ప్రచారంలో ఉన్నా. చెప్పు మామ. బీఫామ్ ఇచ్చిండు, నేనే పట్టుకొచ్చిన పోయి. అవును, బీజేపీ నుంచి బీఫామ్ ఇచ్చిండు. ఏ లేదు, వేరే ఏం లేదు. వెంకటేష్ నేత గురించి నేను కలిసిండు, దాని గురించి ఏం పాజిటివ్ థింకింగ్ ఏం లేదు. మొత్తం డ్యా గోమాసిన్ గోమాసిన్ టికెట్ అయిపోయింది, అందరు ప్రచారాలు కూడా తిరుగుతారు. నామినేషన్ వేసినాం. ఓకే, కొంచెం సపోర్ట్ చేయరు మాకు. అంతమంది ఊహించుకుంటాను, మా కాడ నుంచే ఫోన్లు వస్తున్నాయి.
చేస్తారు, రేపటి నుంచి చేస్తారు కావచ్చు అంటాడు. ఈమెం ప్రచారం చేసి వచ్చినామని చెప్తాను సులోచన.
అందుకే పెద్ద మామను ఊర్వది.
ఉండని అటే.
కండువాలు వేసుకోండి అందరు. మా దాంట్లో కూడా కండువాలు వేసుకోండి అందరు.
పండుగ లేవా?
అన్న, ఇంకా వేరే కండువాలు ఉన్నాయా కార్లో మీ దగ్గర? పాంప్లెట్స్ కండువాలు. రాజేష్, రాజేష్.
అదే నూట యాభై రూపాయలు మీకు మొత్తం ఇవ్వాల. నాకు అదే ఇప్పుడు అయింది చార్జ్ కాలేదు.
ఇక్కడ మండల పేరు అది.
ఓ దాని గురించి అర్థమైతలేదు.
అన్న, బండి వస్తుంది.
వన్ అవర్ మెయిన్ రోడ్స్ cover.